హాయ్ వ్యూవర్స్, ప్రతి అమ్మాయి ప్రతి అబ్బాయి జీవితంలో ఒక్కసారైనా ప్రేమలో పడతారు. అందులో కొద్ది మంది మాత్రమే ఆ ప్రేమలో సక్సెస్ అవుతారు. అందులో అతి కొద్ది మంది మాత్రమే ఆ ప్రేమను పెళ్లిపీటలు ఎక్కిస్తారు. ఆ అతి కొద్ది మందిలో మీరు ఉండాలనుకుంటున్నారా? మీ పెళ్లికి మీ పేరెంట్స్ని ఎలా ఒప్పించాలా అని తర్జన భర్జన పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంచుకున్న వారిని మీ భాగస్వామిగా చేసుకోవడం అంత సులభమైన విషయం కాదు. అందులోనూ ముఖ్యంగా ట్రెడిషన్స్, సెంటిమెంట్స్, సమాజం గురించి ఆలోచించే కుటుంబాలను ఒప్పించడం కొద్దిగా కష్టమైన పనే. దీనికి చాలా ఓర్పు అవసరం. ప్రేమలో పడ్డారంటే వాళ్ళకి క్లాస్, మాస్, క్యాష్, మతం, కులం, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, స్టేటస్ ఏది పట్టించుకోరు. ఈ విషయాలు ప్రేమలో పడ్డ వారికి చాలా చిన్న విషయాలుగా కనిపిస్తాయి. అందుకే ప్రేమ గుడ్డిది అని అంటారు. పేరెంట్స్ మాత్రం ఈ విషయాలలో చాలా సీరియస్గా ఉంటారు. అలాంటి వారిని కూడా సింపుల్ టిప్స్ ఉపయోగించి ఎలా కన్విన్స్ చేయొచ్చో ఇప్పుడు చూద్దాం. ఏ రిలేషన్కి అయినా నమ్మకమే పునాది. కాబట్టి ముందు మీ ప్రేమపై మీ పేరెంట్స్కు బాగా క్లోజ్గా ఉండే వాళ్ళకి నమ్మకం కలిగించాలి. సిచ్యువేషన్ని బట్టి ఇంట్లో పెళ్లి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి అరేంజ్డ్ మ్యారేజ్ కంటే లవ్ మ్యారేజే బెటర్ అన్న మీ అభిప్రాయాన్ని తెలియజేసేలా హింట్ ఇవ్వండి. దానివల్ల మీరు మీ ప్రేమ గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఎక్కువ సర్ప్రైజ్ అవ్వరు, త్వరగా అర్థం చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మీ పార్ట్నర్ని కలిసేలా ప్లాన్ చేయండి. తనని మీ కుటుంబానికి మంచి ఫ్రెండ్గా పరిచయం చేయండి. దానివల్ల మీ పార్ట్నర్ మీ ఫ్యామిలీకి దగ్గర అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీ పేరెంట్స్ మంచి మూడ్లో ఉన్న సమయం చూసుకొని మీ ఫ్రెండ్ గురించి ప్రస్తావన తీసుకురండి. అంతేకాదు, వాళ్ళ గురించి మంచిగా మీ పేరెంట్స్కు చెప్పండి. దీనివల్ల మీ భాగస్వామిపై మీ ఫ్యామిలీలో కుటుంబ సభ్యుల్లో మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఓ మంచి సమయం చూసుకొని వాళ్ళకి మీ ప్రేమ విషయం చెప్పేయండి. ఒకవేళ మీ పేరెంట్స్ మీ ప్రేమను వ్యతిరేకించినా, తిరస్కరించినా వాదించకుండా ఎందుకు తిరస్కరిస్తున్నారనే విషయాన్ని గ్రహించండి. ఓర్పుగా విని వాళ్ళు చెప్పే భయం, కారణాలపై వివరణ ఇవ్వండి. ఎక్కువగా వాదించడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. ప్రతి తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళపై ఎన్నో ఆశలు, అంచనాలు ఉంటాయి. కాబట్టి దాని గురించి ఆలోచించడానికి వాళ్లకు కాస్త సమయం ఇవ్వాలి. ఆ తర్వాత నెమ్మదిగా మీ పేరెంట్స్కి బాగా క్లోజ్ అయిన వాళ్ళ ద్వారా మీ ప్రేమలో గల నిజాయితీని వాళ్ళకు తెలియజేయాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్లోనూ మీ ఫ్రెండ్స్లోనూ సక్సెస్ అయిన లవ్ మ్యారేజెస్ గురించి మీ వాళ్ళకి తెలియజేయండి.
అలాంటి ఉదాహరణలు ఇస్తూ మీ పేరెంట్స్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.